హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK talks ఛానల్కి స్వాగతం. hanuman chalisa యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. hanuman chalisa గురించి తెలుసుకొని ఇది విన్నవారికి అద్భుతమైన ఫలితాలు, శని బాధలు, అనారోగ్య సమస్యలు అనేటివి ఉండవు. ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించగల సామర్థ్యం, విద్యలో, ఉద్యోగంలో, అభివృద్ధి పనులో విజయం, భూతపిశాచాలు పారిపోతాయి. మృత్యు భయాలు పోయి అనుకోని ఆటంకాల నుండి బయటపడే మార్గం. hindu మతంలో hanuman చాలీసాకి ప్రత్యేకమైన స్థానం ఉంది. hanuman chalisa పఠనం వల్ల హనుమంతుడిని మెప్పించి ఆయన దీవెనలు పొందవచ్చు అని అంటారు. hanuman chalisa చదవడం వల్ల శని ప్రభావం కూడా పోతుంది. hanuman chalisa చదవడానికి ఒక సమయం, పద్ధతి ఉన్నాయి. అందులో ప్రతి శ్లోకానికి ప్రత్యేక అర్థం ఉంది. hanuman chalisa పఠనం వల్ల ఒక వ్యక్తిపై అద్భుతమైన ప్రభావం ఉందని అంటారు. ప్రొద్దున లేదా రాత్రి hanuman chalisa చదవడానికి మంచి సమయాలు. శని ప్రభావాలు ఉన్నవారు ప్రతి రాత్రి hanuman chalisa ఎనిమిది సార్లు చదవడం వల్ల శని ప్రభావం పోతుంది. రాత్రి hanuman chalisa పఠనం వల్ల దుష్టశక్తుల నీడ మీ నుంచి తొలగిపోతుంది. పిల్లలకి దెయ్యాలు అంటే భయం ఉన్నప్పుడు భయం పోగొట్టుకోవడానికి రాత్రిపూట hanuman chalisa చదవడం మంచిది. hanuman chalisa చదవడం వల్ల hanuman కృపకి పాత్రులై మీ కష్టాలు తొలగించుకోగలుగుతారు. ఏదైనా పెద్ద పనిలో విజయం సాధించాలనుకుంటే మంగళ, గురు, శుక్ర, శని లేదా మూల నక్షత్రం ఉన్న రోజు రాత్రులు నూట ఎనిమిది సార్లు ఇది చదివితే చాలా మంచిది. సరైన శ్రద్ధ, విశ్వాసంతో హనుమంతుడి అను అనుగ్రహం కలిగి మీరు కోరుకున్నవన్నీ సాధించగలుగుతారు. అత్యంత శక్తివంతమైనది అని పిలువబడే ఈ hanuman చాలీసాను శ్రీరామచంద్ర భక్తుడు tulasidas రచించారు. దాదాపు hanuman చాలీసాలో ప్రతి పదం అనేక రకాల ప్రయోజనాలకు ముడిపడి ఉంది. వివిధ శ్లోకాలను దోహాలుగా కూడా పిలుస్తారు. చాలీసలో ప్రారంభ దోహ జయ హనుమాన జ్ఞాన గుణసాగర అంటే జీవితంలో స్వాభావిక దివ్య జ్ఞానాన్ని పొందుతారు. ఈ జ్ఞాన సహాయంతో జీవితంలో ఎదురయ్యే అనేక సవాళ్ళు దాదాపు అసాధ్యం అనుకున్న వాటిని సాధించగలుగుతారు. మహావీర్ విక్రమార్కుడితో మొదలయ్యే మూడవ దోహ ప్రజల్లో బలాన్ని నింపుతుంది మరియు అవాంఛనీయమైన సహవాస ప్రభావాల నుండి బయటపడడానికి సహాయపడుతుంది. చాలీసలో ఏడవ మరియు ఎనిమిదవ శ్లోకాలు శ్రీరాముడి ఆత్మతత్వాన్ని అర్థం తెలియజేస్తాయి మరియు దేవుడి దివ్య సన్నిధినికి చేరువ చేస్తాయి. పద్నాలుగవ మరియు పదిహేనవ దోహాలు ఒక వ్యక్తి కీర్తి ప్రతిష్టలు పొందడానికి సహాయం చేస్తాయి. మీ పనులు నిర్వహించడానికి కావలసిన సామర్థ్యం మరియు అందరి ప్రశంసలు అందుకుంటారు. పదకొండవ చౌపాయి పాములు మరియు విషజంతువుల భయాన్ని తొలగించడానికి సహాయం చేస్తుంది. పదహారు మరియు పదిహేడవ చౌపాయి చదవడం వల్ల జీవితంలో కోరుకున్న స్థానానికి ఎదగడానికి సహాయపడుతుంది. అది ఒక కార్యాలయంలో ప్రమోషన్లు కావచ్చు, ఉద్యోగంలో ఎదగడానికి సహాయపడవచ్చు. ఇరవై చౌపాయి చదవడం వల్ల జీవితంలో అనేక సవాళ్ళను అధిగమించవచ్చు మరియు అనేక అడ్డంకులు తొలగిపోయి లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. ఇరవై నాలుగవ చౌపాయి ముఖ్యమైనది. డాకిని పిశాచాలు, భూతాలు మరియు చేతబడి ప్రభావాలు పడకుండా ఉండడానికి సహాయపడుతుంది. చాలీసలో ప్రతి దోహతో ముడిపడి జీవులకు అనేక లాభాలున్నాయి. అందువలన hanuman చాలీసాకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. అందుకనే పిల్లలకు చిన్నప్పటి నుంచే ఇది అలవాటు చేయండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.